విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వ శ్రీ సత్యనారాయణ కథ అక్షంతలు పట్టుకుని కూర్చోండి. ఇది స్కాంద పురాణే శ్రీ సత్యనారాయణ కథాయా ప్రథమోధ్యాయ ప్రారంభః. ఏకదా నైమిషారణ్యే శౌరాణికం ప్రప్రచ్ఛ మునః సర్వే సూతం పౌరాణికం ఖలు. ఒకానొక సమయకాలమందు శౌనకాది మహమునులు నైమిషారణ్యంలోకి వెళ్ళి అందులో ఉండేటువంటి సూత మహర్షికి నమస్కారం చేసి, స్వామి, భూలోకంలో ఉన్నటువంటి మానవుల యొక్క కోరికలు ఏ విధంగా నెరవేరుతాయి, ఆ దానికి నెరవేరడానికి కావలసిన నోము కానీ వ్రతము కానీ ఏమైనా ఉన్నచో చెప్పుమని ఆ శౌనకాది మహములు సూత మహర్షిని వేడుకుంటూ వారయ్యారు. అప్పుడు సూత మహర్షి అంటుండు, స్వామి, ఏ శౌనకాది మహములారా, పూర్వకాలంలో నారదవారు త్రిలోక సంచారి అయి మూడు లోకములు తిరుగుతూ తిరుగుతూ నారదవారు భూలోకానికి వచ్చిండు. భూలోకానికి వచ్చినప్పుడు భూమి మీద మనుషులంతా ఎట్లా ఉన్నారు? తినడానికి తిండికి లేదు, కట్టుకుందామంటే బట్టలు లేవు, ఉండడానికి ఇల్లు లేదు, అనేకమైన కష్టాలు పడుతున్నారు మనుషులు. ఈ విధంగా బాధపడేటువంటి మానవులందరినీ నారదవారు చూసి చూసి మానవుల యొక్క కష్టాలు పోవడానికి ఏదైనా ఉపాయం ఉన్నచో కనుక్కుందామని చెప్పేసి నారదవారు చక్కగా వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠంలో ఎవరుంటారు? ఆ సత్యనారాయణ స్వామి ఉంటాడు, ఆ విష్ణుమూర్తి. నారదవారు వెళ్ళినప్పుడు ఆయన లక్ష్మీ సమేతంగా ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తిని నారదవారు చూసి, ఓ నారాయణ, కేశవ, మాధవ, గోవింద అని చెప్పేసి నమస్కారం చేసిండు. అప్పుడు ఆ భగవంతుడు కళ్ళు తెరిచి అడుగుతుండు, నారదా, వైకుంఠానికి వచ్చిన పని ఏం నారదా, ఏం పని మీద వైకుంఠానికి వచ్చినావు చెప్పుమని అడిగిండు. అప్పుడు ఆ నారద మహర్షి అంటాడు కదా, స్వామి, భూలోకంలో మానవులు అనేకమైన కష్టాలు పడుతున్నారు, మరి మానవుల యొక్క కష్టాలు పోవడానికి ఏదైనా ఉపాయం ఉండొచ్చో చెప్పుమని చెప్పేసి ఆ నారద మహర్షి భగవంతుని ప్రశ్నిస్తున్నాడు. అప్పుడు ఆ భగవంతుడు అంటాడు, నారదా, మనము నీవు మానవులు, భూలోకంలో ఉన్నటువంటి మానవులు కోరికలు నెరవేరేటువంటి వ్రతము సత్యనారాయణ స్వామి అనేటువంటి ఒక వ్రతము కలదు. ఆ వ్రతాన్ని మానవులు చేసుకున్నట్టయితే వాళ్ళ కష్టాలన్నీ పోయి వాళ్ళు సుఖంగా సంతోషంగా జీవిస్తారు. ఎవరైతే ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ధనం కోసం చేసుకుంటారో వారికి ధనం కలుగుతుంది. ఎవరైతే సంతానం కోసం చేసుకుంటారో వారికి సంతానం కలుగుతుంది. ఎవరైతే రోగం చేత బాధపడితే ఈ వ్రతం చేసుకుంటారో వారికి రోగం పోతుంది. ఎవరైతే వివాహం కాని వాళ్ళు ఈ వ్రతం చేసుకుంటే వివాహం కూడా జరుగుతుంది. ఈ విధంగా ఎవరు ఏ కోరికతోని సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకున్నా కూడా వాళ్ళ కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని ఆ భగవంతుడు నారదమహర్షి చెప్పినట్టు వాడండి. నారదమహర్షి మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు, స్వామి, మరి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకుంటే ఫలితం ఏదో చెప్పినావు, కానీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి మాకు తెలియదు కాబట్టి చెప్పుమని అడిగిండు. అప్పుడు భగవంతుడు చెప్తున్నాడు, నారదా, మానవులు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేద్దామని ఎప్పుడైతే అనుకుంటారో, సంకల్పించుకుంటారో వారు ముందుగా ఒక శుభదినం చూసుకోవాలి.
ఆ శుభదినం రోజు నాటికి ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. బంధువులను, బ్రాహ్మణులను, పొరుగు వాళ్ళను కూడా ఆ రోజు వచ్చేటట్టు పిలుచుకోవాలి. పిలుచుకొని ఆ శుభదినం రోజు ఇంట్లో ఒక పీటను శుద్ధి చేసి, ఆ పీటను పసుపు కుంకుమలతో అలంకారం చేసి, పచ్చటి ఆకులతో అలంకారం చేసి, పువ్వులతో అలంకారం చేసి, ఆ పీట పైన గణపతిని, గౌరమ్మను, నవగ్రహాలను, సత్యనారాయణ స్వామిని నిలుపుకొని భక్తి శ్రద్ధల చేత పూజ చేసుకోవాలి. చేసిన తర్వాత సత్యనారాయణ స్వామికి వరిపిండి చేత కానీ, గోధుమపిండి చేత కానీ, చక్కెర చేత కానీ, బెల్లం చేత కానీ, అరటిపండ్ల చేత కానీ, నారికేలం చేత కానీ నైవేద్యం పెట్టాలి. పెట్టిన తర్వాత మంగళహారతులు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ప్రదక్షిణ చేసుకొని తీర్థ ప్రసాదం తీసుకోవాలి. తీసుకొని వచ్చిన బంధువులందరూ కూడా తీర్థప్రసాదాలు ఇచ్చి భోజనాలు పెట్టాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకుంటారో వాళ్ళ కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని ఆ విష్ణుమూర్తి నారదమహర్షి చెప్పినట్టు వాడాడు. ఇది స్కాంద పురాణే శ్రీ సత్యనారాయణ కథాయ ప్రథమోధ్యాయ సమాప్తః. బోలో సత్యనారాయణ స్వామి భగవానికి
జై.
మను కథ కథకు దేవుని మీద పసుపు కుంకుమేయు, పువ్వులు పెట్టి రెండు మూడు పువ్వులు. నువ్వు కొబ్బరికాయ కొట్టు. ఇదిగో. పునః పూజయామి. ఛత్రం చామరం నృత్యం గీతం సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార సత్యనారాయణ స్వామి పూజాయాం కరిష్యే. యా ఫలనీర్యా ఫలా పుష్పా యా చ పుష్పిని బృహస్పతి ప్రసూతస్థానాం చాంద్రాగుమ్మస ఇది నారికేల ఫలోదకేన స్నాపయామి.
లేత ఉన్నాయి.
అది కొద్దిగా ఎండగొట్టినట్టు ఎండిపోయినట్టు నీళ్ళు కాయ మంచిగా ఉంది కదా.
మంచిగా ఉంది.
ఇదిగో పచ్చడి తీయండి ప్రసాదం. భార్య చెప్పిండు ఏమని, మనం కూడా ఒక శుభదినం రోజు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేసుకుందామని. ఆ కట్టెలమేటైనా ఆయన భార్య ఇద్దరు కలిసి ఒక శుభదినం రోజు ఇల్లంతా శుద్ధి చేసుకొని బంధువులను, బ్రాహ్మణులను, పొరుగు వాళ్ళను పిలిపించుకొని ఆయనకు చేతనైనంతలో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకున్నాడు ఆ కట్టెలమేటైనా. అప్పుడు ఆ కట్టెలమేటైనా కూడా వ్రతం చేసి తీర్థప్రసాదం తీసుకున్నాడు, మంగళహారతులు ఇచ్చి తీర్థప్రసాదం కూడా తీసుకున్నాడు. ఈ విధంగా సత్యనారాయణ స్వామి యొక్క దయ వల్ల ఆ కట్టెలమేటైనా కూడా కొద్ది కాలంలోనే సకల సంపదలు పొంది ఈ లోకమందు సర్వ సుఖాలు కూడా అనుభవించి చివరికి వైకుంఠ ప్రాప్తి అయినట్టు వారు. ఇది స్కాంద పురాణే శ్రీ సత్యనారాయణ కథాయ ద్వితీయోధ్యాయ సమాప్తః. బోలో సత్యనారాయణ స్వామి భగవానికి
జై.
పునః పూజయామి. ఛత్రం చామరం నృత్యం గీతం సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తి. పసుపు కుంకుమేయమను నీళ్లు చల్లు. మన పసుపు కుంకుమ వేసి అక్షంతలు. నువ్వు కొబ్బరికాయ కొట్టు.
సంతానం కలిగితే మనం సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేసుకుందామని మొక్కినాం కదా, చేసుకుందామంటే అడిగింది లీలావతి. అప్పుడు ఆ కొమటైన ఏమంటాడు, లీలావతి ఏం తొందర వచ్చింది, మన బిడ్డ పెరిగి పెద్దగా 20 ఏళ్ళకి వచ్చినాక మన బిడ్డకు లగ్గం చేస్తాం కదా, మన బిడ్డ లగ్గం అప్పుడు చేసుకుందాం, అప్పటిదాకా వద్దు వ్రతం అంటాడు. లీలావతి కూడా ఊరుకుంటుంది. తండ్రింటిలో కళావతి పెరిగి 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 పెద్దదై 20 సంవత్సరాలకు వస్తుంది ఆ పిల్ల. 20 సంవత్సరాలకు వచ్చిన తర్వాత షావుకారు ఏం చేస్తాడు, తన కూతురుకు 20 సంవత్సరాలు వచ్చినాయి, ఇక వివాహం చేయాలి అని ఒక దూతను పిలిచి ఒక వైశ్యకుమారుని ఒక కొమటోళ్ళ పిల్లగాన్ని తీసుకురమ్మని పంపించిండు. ఆ దూత కాంచనాపురంలోకి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఒక వైశ్యకుమారుని తీసుకొని వచ్చిండు. ఆ వైశ్యకుమారునికి ఆ కొమటైన అన్ని విధముల పరీక్షలు వేసిండు. ఎందుకంటే తన బిడ్డకు తగిన వాడా కాదా అని చూసి అన్ని విధముల పరీక్షలు వేసి తన బిడ్డనిచ్చి ఘనంగా వైభవంగా పెళ్లి చేసిండు ఆ కొమటైన. పెళ్లి సంబరంలో పడి భార్యాభర్తలు ఇద్దరు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని మర్చిపోయారు. సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని మర్చిపోయారు. మర్చిపోతే అప్పుడు భగవంతుడు అనుకుంటాడు, ఏమిరా వీళ్ళకి సంతానం లేకపోతే సంతానం ఇస్తుంది, సంతానం కలిగితే వ్రతం చేస్తామని చేయలేదు, లగ్గంలో చేస్తామని లగ్గంలో కూడా మర్చిపోయారని భగవంతుడు గుర్తుపెట్టుకున్నాడు. మామాలు వివాహం అయిపోయినాక మనం బతకడానికి మరి ఏదైనా వ్యాపారం చేసుకుందాం, ఎన్ని రోజులు కూర్చొని తింటామని మామాలు కొంత డబ్బు తీసుకొని రతసాన్పురం అనేటువంటి పట్టణానికి పోయారు. ఆ రతసాన్పురం యొక్క రాజు పేరు చంద్రకేతు మహారాజు. ఆ రతసాన్పురానికి వెళ్ళి అక్కడ వెళ్ళేసరికి చీకటైంది. అక్కడ ఓ చెట్టు కింద పడుకున్నారు మామాలు. అటువంటి సమయం లోపట ఆ చంద్రకేతు మహారాజు, రతసాన్పురం యొక్క రాజు పేరు చంద్రకేతు మహారాజు. ఆ చంద్రకేతు మహారాజు యొక్క ధనాగారంలో ఇద్దరు మాయా దొంగలు పడి ఆ రాజు ధనాన్ని తీసుకొని వచ్చి మామాలు లేడ పడుకున్నారో పారవేసి మాయమైపోయారు మాయా దొంగలు. ఆ రాజభట్లు ఉరికి వచ్చి ఉరికి వచ్చి మామాలు ఇద్దరిని చూసి వీళ్ళు దొంగలే అని లేపి విరిచి కట్టేసి రాజు ముందుకు తీసుకుపోయి, రాజా రాత్రి దొంగలు పడ్డారు మా ధనాగారంలో, దొంగలు దొరికిరు, ధనం దొరికింది రాజా అని రాజు చెప్పాడు. అప్పుడు ఆ రాజు మామాలు ఇద్దరికి 12 ఏళ్ళు జైలు శిక్ష ఇస్తాడు. కానీ అప్పుడు ఆ మామాలు చెప్పుకుంటారు, రాజా మేము దొంగలం కాదు రాజా, మేము మీ దగ్గర దొంగతనం చేయలేదు రాజా, మేము మీ దగ్గర ఏదైనా వ్యాపారం చేసుకుందాం బతకడానికి అని వచ్చినాం, మేము దొంగతనం చేయలేదు రాజా అని ఆ కోమటోళ్ళు ఎంత చెప్పినా కూడా రాజు వాళ్ళ మాటలు నమ్ముతలేడు. ఎందుకు? సత్యనారాయణ స్వామి యొక్క మాయ వాళ్ళని నమ్ముతలేడు. ఆ మామాలులను తీసుకుపోయి జైల్లో పెట్టారు. రాజు 12 ఏళ్ళు జైలు శిక్ష ఇచ్చిన మామాలు. మామాలులను జైల్లో పెట్టిర్రు. ఇక ఇంటికాడనేమో తల్లి బిడ్డలకు తింటందుకు లేదు. మామాలు ఎక్కడ పోయారో కూడా వాళ్ళకి తెలియదు. చూసి చూసి రాకపోయేసరికి ఏమైపోయారో ఎక్కడ పోయారో అని చెప్పేసి ఆ తల్లి బిడ్డలు రోజు ఊర్లోకి పోవాలి, చెరువు ఇక్కడ పోయి భిక్షం అడకొచ్చుకోవాలి. తల్లి బిడ్డలు అడకొచ్చుకొని ఆ దొరికిన భిక్షం చేత తల్లి బిడ్డలు ఇద్దరు కూడా బతుకుతున్నారు. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు ఏం జరిగిందంటే, ఆ కళావతి తల్లికి చెప్పింది, అమ్మా నేను భిక్షాటన పోతున్న ఊర్లకు అని తల్లికి చెప్పి మధ్యాహ్నం చెప్పి ఇంట్లో నుంచి పోయింది. రాత్రి 10 గంటలకు ఇంటికి వస్తుంది ఆ కళావతి. తల్లి మందలిస్తుంది. అప్పుడు, అమ్మ ఇంత రాత్రి దాకా ఎక్కడికి పోయినావు, నిన్ను వెతకడానికి ఇంట్లో మగవాళ్ళు కూడా లేరు, ఎక్కడికి పోయినావు అని చెప్పేసి తల్లి మందలిస్తుంది. అప్పుడు కళావతి ఏం చేస్తుందంటే, అమ్మా నేను ఎక్కడికి వెళ్ళలేదమ్మా, మన ఇంటి ప్రక్కన బ్రాహ్మణుల ఇంట్లోనే సత్యనారాయణ స్వామి వ్రతం అవుతుందమ్మా, నేను వ్రతం అయ్యాక అక్కడనే కూర్చొని వచ్చినాను, తల్లి చేత తీర్థ ప్రసాదం పెడుతుంది కళావతి. అప్పుడు జ్ఞాపకం వస్తుంది తల్లికి లీలావతి. సత్యనారాయణ స్వామి ప్రసాదం చూసేసరికి అప్పుడు జ్ఞాపకం వచ్చి బిడ్డను పట్టుకొని ఏడుస్తుంది. అమ్మా కళావతి, నువ్వు సత్యనారాయణ స్వామికి మొక్తేనే పుట్టినావమ్మా, నువ్వు పుట్టినప్పుడు వ్రతం చేసుకుందామంటే మీ నాన్న సాగనీయలేదు, నీ లగ్గం అప్పుడు చేసుకుందామంటే మాకు జ్ఞాపకం లేదు, అందుకే మనం ఇట్లా కష్టాలు పడుతున్నామని తల్లి బిడ్డలు ఇద్దరు కూడా అప్పుడే మొక్కుతారు. తండ్రి నారాయణమూర్తి, నా భర్త నా అల్లుడు ఎక్కడున్నా వాళ్ళని ఇంటికి పంపి చక్కగా, వాళ్ళ ఇంటికి రాగానే నీ యొక్క వ్రతం చేసుకుంటామని తల్లి బిడ్డలు ఇద్దరు కూడా భగవంతుని మనసులోనే నమస్కారం చేసినట్టు వారే. అప్పుడు ఆ భగవంతుడు వాళ్ళు మొక్కిన దానికే క్షమించి అదే రోజు రాత్రి ఆ చంద్రకేతు మహారాజు యొక్క కలలో పోయి, ఏ రాజా, నీవు సుమారు 5 ఏళ్ల కిందట ఇద్దరు కోమటోళ్లను మామ అల్లులను దొంగలను జైల్లో పెట్టినావు, వాళ్ళని రేపు సూర్యుడు ఉదయించే వరకు విడిచిపెట్టు, లేదా నీ రాజ్యము ఉండదని చెప్పేసి రాజు కలలో మాయమైపోతాడు. అప్పుడు ఆ రాజు తెల్లవారక ముందే లేచి మామ అల్లులిద్దరిని పిలిపించి వారికి క్షౌర కర్మం చేయించి వారికి కొత్త బట్టలు కుట్టించి వారి దగ్గర ఎన్ని డబ్బులు తీసుకు అంతకంటే రెండింతలు ఎక్కువ ఇస్తాడు మామ అల్లులు. మామ అల్లులను ఇద్దరిని కూడా పంపివేస్తాడు రాజు. రాజు దగ్గర సెలవు తీసుకొని మామ అల్లులు ఇద్దరు కూడా ఇంటికి వస్తున్నారు. ఇది స్కాంద పురాణే శ్రీ సత్యనారాయణ కథాయ తృతీయోధ్యాయ సమాప్తః. బోలో సత్యనారాయణ స్వామి భగవానికి
జై.
పునః పూజయామి చ త్రం చామరం నృత్యం గీతం సమస్త రాజోపచార దేవోపచార భక్తి. అక్కడ పసుపు కుంకుమయు పూలు పెట్టు పూజ చేయు. పునః పూజయామి చ త్రం చామరం నృత్యం గీతం సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార సత్యనారాయణ స్వామి పూజాయాం కరిష్యే.
సప్పుడు అవుతుంది. ఏమో సప్పుడు అవుతుంది అతను, నేను సప్పుడు.
సప్పుడు అయినప్పుడు కొంచెం
ఆర్తి ఆర్తి కర్పూరం ఒకటి ముట్టి, ఫస్ట్ ఇది ముట్టి, రెండు ముట్టించినాక ఆర్తి కర్పూరం ముట్టి. ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఏమో సౌండ్ అవుతుంది.
ఇది స్కాంద పురాణే శ్రీ సత్యనారాయణ కథాయ చతుర్థోధ్యాయ ప్రారంభ. భగవంతుడు నాలుగో కథ చెప్తున్నాడు. రాజు దగ్గర సెలవు తీసుకున్నారు మామాలు ఇద్దరు. మూటలు నెత్తిమీద పెట్టుకుని ఇంటికి వస్తున్నారు. ఇంటికి వస్తూ ఉంటే భగవంతుడు మళ్ళీ పరీక్ష చేస్తున్నాడు. ఒక సన్యాసి రూపం వేసుకొని షావుకారులకు ఎదురుగా వెళ్ళి, ఏ షావుకారులారా, మీ మూటలలో ఉన్నది ధనమా బంగారమా ఏంటి అని ప్రశ్నించింది. అప్పుడు మామాలు అనుకుంటారు, ఏమిరా ఇన్ని సంవత్సరాలు జైలు ఉన్నాం, ఇంటికి సుఖంగా పోదామంటే మధ్యలో ఈ సన్యాసి బాధ ఏంది, ఎక్కడ ఎత్తుకపోతాడో ఏమో నిజం చెప్తా అని చెప్పేసి అబద్ధం ఆడతారా మామాలు. ఏమంటారు, అయ్యా సన్యాసి మా మూటలలో ఆకులు తప్ప ఏమీ లేవని అబద్ధం ఆడతారు. అప్పుడు ఆ నారాయణమూర్తి మనసులో అనుకుంటాడు, ఏమిరా మీరు 5 సంవత్సరాలు జైల్లో ఉంటే కూడా మీరు మారలేరు, ఇంకా అబద్ధాలే మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి మామాలు ఇద్దరిని మీరు చెప్పిందే నిజంగాని అని శపించి అక్కడనే తపస్సు చేసుకుంటూ కూర్చున్నారు. మామాళ్ళు ఇద్దరు మాకు దొంగ బాధ పోయింది అనేటి సంతోషం కొద్దీ అక్కడనే భద్రశీలా నది ఉంటే ఆ నదీ తీరమందు మూటలు దించి నదిలో స్నానం చేసి కొద్దిసేపు అక్కడ వటావృక్షం ఉంటే వటావృక్షం కింద విశ్రాంతి తీసుకొని మూటల దగ్గరికి పోయి చూస్తే మూటలలో ఏం లేవు, ఆకులు తప్ప. అప్పుడు ఆ మామ అల్లులు ఇద్దరు కూడా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ, ఏమిరా మనము ఇంటికి సుఖంగా పోదామంటే ఈ డబ్బులు ఏమైపోయినాయి, ఆకులు అయినాయి అని చెప్పేసి ఆలోచన చేసి మనం ఏ సన్యాసి దగ్గర అయితే అబద్ధం చెప్పినామో ఆయన యొక్క శాపంతోనే మనం డబ్బు ఓడగొట్టుకున్నామని మామాలు ఇద్దరు మళ్ళీ ఆ భగవంతుడు ఎక్కడ తపస్సు చేసుకుంటూ కూర్చుంటూ అక్కడికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి స్వామి మమ్మల్ని క్షమించమని కోరినట్టు వారై. అప్పుడు ఆ భగవంతుడు నారాయణమూర్తి కళ్ళు తెరిచి, షావుకారే నీకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేసుకుంటాను మొక్కినవు, మరి నీకు బిడ్డ పుట్టింది కదా కళావతి పుట్టినప్పుడు నువ్వు వ్రతం ఎందుకు చేసుకోలేదంటే అడిగింది. అప్పుడు అర్థమైంది ఆయనకు. భగవంతుని ఆయన నమస్కారం చేసి మామ అల్లులు ఇద్దరు స్వామి మమ్మల్ని క్షమించు, మేము ఇంటికి వెళ్ళగానే తప్పకుండా నీ యొక్క వ్రతం చేసుకుంటామని ఆయన కాళ్ళ మీద పదే పదే పడి మొక్కినట్టు వారే. అప్పుడు మామ అల్లులు ఇద్దరు కూడా ఆ భగవంతుడు క్షమించి వాళ్ళ యొక్క మూటలు వాళ్ళకి ఇచ్చివేసిండు. మామ అల్లులు ఇద్దరు ఇంటికి వస్తూ పడవలలో మూటలు పెట్టుకొని ముందుగా ఒక దూతతో చెప్పి పంపుదాం, మనము ఇన్ని సంవత్సరాల తర్వాత పోతున్నామని, మేము వస్తున్నామని ఒక మనిషితో చెప్పి పంపుతాం, మేము వస్తున్నామని. ఆ దూత ఇంటికి వెళ్ళేసరికి తల్లి బిడ్డలు ఇద్దరు కూడా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేస్తున్నారు. అటువంటి సమయంలో కూడా దూత వెళ్ళి అంటాడు, అమ్మా లీలావతి నీ భర్త వస్తున్నాడు, నీ అల్లుడు వస్తున్నామ్మా అని చెప్తాడు. అప్పుడు లీలావతికి సంతోషమవుతుంది. సంతోషమై వాళ్ళ బిడ్డకి చెప్తుంది, అమ్మా కళావతి నువ్వు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేసిరా అమ్మా, పూర్తి చేసిరా, మీ నాన్న నీ భర్త వస్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నానని లీలావతి మధ్యలో వెళ్ళిపోతుంది. కళావతి కూడా భర్త చూడాలి తండ్రిని చూడాలని తొందర తొందరగా వ్రతాన్ని పూర్తి చేసి తీర్థప్రసాదం మర్చిపోయిపోతుంది కళావతి. ఆ కళావతి సముద్రం ఒడ్డుకు వెల్లుడు ఆమె భర్త యొక్క పడవ నీళ్ళలో మునిగిపోతుంటుంది.
అప్పుడు కళావతి అనుకుంటుంది, ఏమిరా, 5-6 సంవత్సరాల కింద పందిట్లో చూసిన భర్త ఇంటికి వచ్చినాక సుఖంగా ఉందామంటే నా భర్త నీళ్ళలో మునిగిపోతున్నాడు, ఇక నేనెందుకు బతకాలి భూమి మీద, నేను ఏం చేయాలి బతికని కళావతి కూడా సముద్రంలో పడుతుంది. తల్లి ఏమో ఏడుస్తుంటుంది అక్కడ. లీలావతి ఏడుస్తూ ఉంటే ఆకాశవాణి చెప్తా, అమ్మా లీలావతి, నువ్వు దుఃఖించకమ్మా, నువ్వు చక్కగా ఇంటికి వెళ్ళు, సత్యనారాయణ స్వామికి దండం పెట్టుకో, కొబ్బరికాయ కొట్టు, తీర్థ ప్రసాదం తీసుకొని మళ్ళీ సముద్రం ఒడ్డుకురా, నీకంతా శుభం జరుగుతుందని చెప్పేసి ఆకాశవాణి అంటే తెలియని గొంతు చెప్తుంటుంది. ఆ మాటలు విన్నటువంటి బెస్తవాళ్ళు చేపలు పట్టేటోరు ఆ లీలావతిని ఇంటికి తోలుకొని పోయి ఆమె చేత సత్యనారాయణ స్వామికి నమస్కారం చేయించి కొబ్బరికాయ కొట్టి తీర్థ ప్రసాదం తీసుకొని ఆ లీలావతిని మళ్ళీ సముద్రం ఒడ్డు తోలుకొని వచ్చారు. ఆ లీలావతి సముద్రం ఒడ్డుకు వచ్చే వరకే ఆమె బిడ్డే, అల్లుడు, ఆమె భర్త అందరూ కూడా క్షేమంగా వచ్చి ఒడ్డు కూర్చున్నారు. వాళ్ళందరూ కూడా క్షేమంగా బతికి సత్యనారాయణ స్వామి యొక్క మహిమను తెలుసుకొని బతికినంత కాలము వాళ్ళ ఇంట్లో ప్రతి సంవత్సరము సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకుంటూ ఈ లోకమందు సర్వ సుఖాలు కూడా అనుభవించి చివరికి వైకుంఠ ప్రాప్తి చెందినటువంటి వారే. ఇతి స్కాంద పురాణే శ్రీ సత్యనారాయణ కథాయాం చతుర్థోధ్యాయః సమాప్తః. బోలో సత్యనారాయణ స్వామి భగవానికి. ఈ కథకు పసుపు వేసి పూలు పెట్టు, మన కొబ్బరికాయ కొట్టకండి, మళ్ళీ లాస్ట్ కథ కొడదాం. తప్పున్నట్టుంది.
కొబ్బరికాయలు ఉన్నాయి.
ఉన్నాయా? లేవు?
మా అక్క వెనకకు.
ఉంటే కొట్టు. హారతి ముట్టి అమ్మ.
కొట్టేటాకన్నా ఇప్పుడు చూస్తుంది, ఇప్పుడు అట్టే చూస్తుంది మంచిగా.
హారతి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతివశిష్ఠాభ్యాం నమః, సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
ఏం వేసుకొని వచ్చింది మళ్ళీ? ఆగు. ఏంది అడుగు?
వదిలేస్తారు, వదిలేరు.
ఇది స్కాంద నారాయణ కథాయ పంచమోధ్యాయ ప్రారంభ. పూర్వకాలంలో తుంగజుడు ఒక రాజుడే. ఆ రాజు ఒకానొక రోజు అడవిలోకి వెళ్ళి జంతువులను వేటాడి వేటాడి అలసిపోయి ఒక వటావృక్షం అంటే ఒక మర్రి చెట్టు కింద కూర్చున్నాడు రాజు. అటువంటి సమయం లోపల అదే మర్రి చెట్టు కింద కొంతమంది గోపాలకులు అంటే గోవులుగాస పిల్లలు, గొర్రెగాస పిల్లలు ఏం చేశారంటే, మనం ఈరోజు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేసుకుందాం అని చెప్పేసి గొర్రెల పిల్లలు ఇంటికి వెళ్ళి ఒకరు కొబ్బరికాయలు తెచ్చి, ఒకరు పువ్వులు, ఒకరు పండ్లు, ఒకరు దేవుని ఫోటో, పీట, ఈ విధంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం. పంచమోధ్యాయ సమాప్త. బోలో సత్యనారాయణ స్వామి భగవానికి
జై.
పసుపు మేము పూలు పెట్టి ఇగో కొబ్బరికాయ కొట్టు ఒకటి. ఈడ జర నీళ్ళతో నలిపి ముగ్గు, పసుపుతో ముగ్గు.
ఇంకా
ముట్టి గట్న మంగళారతి.
ఇట్లా అనేసరికి పోయినాయి.
తగ్గుకుని పెట్టాక.
ముగ్గేసి నైవేద్యం తెచ్చుకో.
ముగ్గే.
నైవేద్యం చూపించినాక హారతి ముట్టించి తిప్పు.
ఉండతి ముగ్గి.
మధ్యలో కుంకుమ పెట్టు. నైవేద్యం దీపము. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. శ్రీ సత్యనారాయణ స్వామి నమః. వేదోక్త కర్పూర నీరాజనం సమర్పయామి. లేవుని లేచి మంగళారతి దింపుండి. ఆరతి మంచిగా ముట్టి, రెండు దీపాలు ముట్టించినావా? కర్పూరం కూడా వేసుకో. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులివ్వరమ్మ.
ఏమో సౌండ్ వినపడుతుంది ఇట్లా.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులివ్వరమ్మ. ఆము స్వామిని దర్శించే కన్నులే కన్నులట, ఆ మూర్తిని సేవించే చేతులే చేతులట.
తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులివ్వరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైన కొలిచే దైవం ఈ దైవం, అన్నవరములో వెలిసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచే హారతులివ్వరమ్మా.
ప్రసాదం తీసుకొని.
కూర్చొని నీళ్ళు దింపి హారతి పెట్టుకోండి.
అయిపోయింది, యజ్ఞం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
తొందరగా గొంతు అయితే వినపడతలేదు మరి.
అయిపోయిందేమో.
కావచ్చు.
మీరు కూడా మొక్కోండి హారతి.
అయ్యో, ఇటు పట్టు.
అటు వాళ్ళ గురించి.